నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తయ్యే వరకు చేస్తున్న రిలే నిరాహార దీక్షలో ఐదో రోజు ఆర్యవైశ్య సంఘం సభ్యులు బచ్చు నగేష్ కుమార్ గుప్తా, పసునూరి చంద్రశేఖర్ గుప్తా, రవ్వ శరత్ బాబు గుప్తా, పసునూరి వెంకటేష్ గుప్తా, పూల విశ్వనాథ్ గుప్తా, ములుగు రాములు గుప్తా, బచ్చు అవినాష్ గుప్తా, మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, మాజీ సహకార బ్యాంక్ చైర్మన్ సారా శ్రీనివాస్ గౌడ్, కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి, కమిటీ సభ్యులు కమలాకర్, ప్రమోద్ గుప్తా, ఎండి సిరాజ్, సారా శ్రీనివాస్ గౌడ్ చిన్నవారికి పూలమాల వేసి దీక్షలో కూర్చోబెట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్ రెడ్డి, ఎం మందు శ్రీనివాస్, సంజీవరెడ్డి, షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు. ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరాహార దీక్షలో భాగంగా దీక్షకు సంఘీభావం తెలపడానికి విచ్చేసిన ఆర్య వైశ్యులు మండల ప్రధాన కార్యదర్శి తేలుకుంట్ల శ్రీధర్ గుప్తా, పట్టణ శాఖ కోశాధికారి అయత రాములు గుప్తా, మాజీ మండల అధ్యక్షులు బచ్చు శ్రావణ్ కుమార్ గుప్తా, మాజీ పట్టణ శాఖ అధ్యక్షులు బూరుగు చంద్రశేఖర్ గుప్తా, జిల్లా జాయింట్ సెక్రటరీ బచ్చు సత్యనారాయణ గుప్తా, మాజీ పట్టణ శాఖ ప్రధాన కార్యదర్శి బుస్సా శ్రీనివాస్ గుప్తా, రేణిగుంట హనుమంతరావు గుప్తా పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఒక్కరు కూడా నాది నీది అనుకోకుండా కొండపైన కూర్చున్నటువంటి నాయకులు కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా నాయకులే. నాయకుడు అంటే లక్షణం ఎట్లాంటిది ఉండాలి? ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఈ బ్రిడ్జి పనులు జరుగుతున్నాయి. కానీ ఇక్కడ ఎవరో ఒక ఒక మూక దీన్ని ముందుకు తీసుకుపోతున్నారు అని పార్టీలను ముందుకేస్తూ ఇది పార్టీలకు సంబంధం లేదని చెప్పిన తర్వాత కూడా ఆ నాయకులు రాకపోవడం అనేది సూచించిన విషయం. కాబట్టి ఈ ఫ్లైఓవర్ ముందు తీసుకుపోయే దిశగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో తమ వంతు మేము ఉన్నాము అంటూ మీరు కూడా అందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన ఈ కార్య ఈ బ్రిడ్జ్ని పూర్తిగా ఒక పదిహేను రోజుల్లో కంప్లీట్ చేసే విధంగా మనం హైదరాబాద్ కనెక్ట్ ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ పై కూడా ఈ బయటకు చేసే ఉద్దేశం ఉన్నది. కాబట్టి దీనిలో మేము మీరు అని అనకుండా అందరం దీనిలో పాలు పంచుకొని ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోదాం. Thank you very much. Madhavareddy బాబుల కంగేలు మొదటి రోజు ఏ చాయ్ ఎదురా బిస్కెట్ తెచ్చినారా తెలంగాణ చెప్పి సమోసాలు తీసుకొస్తున్నా. కంగ్రాట్స్, విష్ ఆల్ the best. ఇట్లాంటి నిరే నిరాశ కాకుండా
రిలే కాదు, కంప్లీట్ అయ్యే వరకు.
నెక్స్ట్ కంప్లీట్ అయ్యే వరకు ఆమరణ నిరాదీక్షలు కూడా చేస్తాను. మేము వెనుక పోవట్లేదు.
బ్రిడ్జ్ కంప్లీట్ అయ్యే వరకు బ్రిడ్జ్ కంప్లీట్ అయ్యే వరకు మా పూర్తి సహకారం గ్రామ ప్రజలకు గ్రామ ప్రజలకు.
బ్రిడ్జ్ అయ్యే వరకు వదిలేది లేదు. వన్స్ అగైన్ మీ సహకారం ఎప్పటికున్నా ఎడిపోతా.
చేతులు.
పదిహేను వాటి వాటి.